మీటింగ్ అయిపోయి
కార్పొరేటర్ ఇదేం సీఎం.
వేదిక వద్దకు తీసుకొని వచ్చేలోగా మన కాలనీ వాసులందరూ కూడా ఈ వేదిక వద్దకు రావాల్సిందిగా ప్రభుత్వం వచ్చిన అనతి కాలంలోనే మొట్టమొదటిసారి మన కాలనీకి ఇచ్చేసి మన సమస్యలు గమనించి మన
వాళ్ళు వాళ్ళు ఓన్ డబ్బులు ఇచ్చి మనకు మన ఖమ్మం సెలెక్ట్ చే ఇది క్లైమేట్ రెసిలియంట్గా అంటే వరదలు వచ్చినప్పటికీ లో మనకు అందుబాటులోకి వస్తుంది. ఈ డెవలప్మెంట్
కృష్ణ గారు గౌరవనీయులు ఈరోజు
శాంక్షన్ చేసినందుకు మంత్రి గారికి ధన్యవాదాలు తెలుసు. నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు.
గారు, దుర్గాప్రసాద్ గారు, మురళి గారు, సోదర కార్పొరేటర్లు, మిగతా పెద్దలందరికీ ఈ కాలనీ వాసులందరూ నమస్కారం. చాలా సంతోషం. ఈ రోజున ఇప్పుడే అయినప్పటికీ నిరంతరంగా ఎన్ని కార్యక్రమాలు చేసినా కొన్ని మిగిలిపోతా ఉంది. ఇంతకుముందే అనేక సమస్యలు ఖమ్మం పట్టణంలో ఉన్న ప్రత్యేకంగా ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేసి వరదకాలం అన్ని డ్రైనేజీలు, పెద్ద డ్రైనేజీలు, బాక్స్ డ్రైనేజీలు వేసి పైపుల పోయే వాటర్ పోయి మిగిలితే పైనుంచి కూడా పోయే విధంగా మరి ఆ మనం అనుకోకుండా ఎప్పుడు రానటువంటి నీళ్ళు వచ్చి ఇల్లు మునిగిపోయినటువంటి పరిస్థితులు.
గారు కూడా ఖమ్మం ఏంటో అర్థమైంది. పోయిన వరదల్లో వచ్చారు ఆయన. అప్పుడు కొత్త అయినా కూడా కష్టపడి పనిచేశారు. ఖమ్మానికి ఎక్కడ ఏం చేస్తే ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉంటుందో ఆయనకి అవగాహన అయింది. అవగాహన తీరుగా ఆ కార్యక్రమాలు మొదలుపెట్టి, రంజిత్ గారు చిన్నప్పటి నుంచి ఇక్కడే ఉంటుండు. ఆయన మొదలుపెట్టిన పనులు పూర్తి చేయాలి. దయచేసి డ్రైన్ మట్టికి ఇంపార్టెంట్. నువ్వు, కమిషనర్ గారు, మేయర్ గారు, ఆ డివిజన్ కార్పొరేటర్లు, మళ్ళీ వర్షం వచ్చే లోపల పని పూర్తి కాకపోతే ఇబ్బంది అవుతుంది. కాబట్టి దయచేసి ఏ పనులు మొదలుపెట్టినా వర్షాకాలానికంటే ముందు అయిపోవాలి, క్వాలిటీ ఉండాలి. కాబట్టి రాధాకృష్ణ గారు అడిగిన డ్రైన్స్ చూడు, మరి యాభై లక్షలే మంచి.
ఆ తర్వాత బృందావన్ కాలనీలో రోడ్డు కరెక్ట్ చేయమని అడిగారు. ఆ రెండు పనులు చేసి పెట్టమని చెప్పి అధికారులు అడుక్కుంటూ ఆర్డీఓ గారు కూడా ఉన్నారు. ఇల్లీగల్గా ఇర్రెగ్యులర్గా నది అమ్మటో లేకపోతే రోడ్డు అమ్మటో కాలువ అమ్మటో ఇల్లు కడతా ఉంటే ముందే నిరోధించాలి, ఈ రెవెన్యూ కానీ మున్సిపాలిటీ వాడు కానీ. వాడు కట్టిన తర్వాత కూలగొట్టడం కాదు. అది ఎక్కడైనా సరే మీరు ముందే అక్కడ గుడి పెట్టి ఒక రాయి పెట్టి పూజ చేసి అక్కడ గుడి కడతారు రోడ్డు మీద, మనం చూస్తూనే ఉంటాం. కానీ అది ప్రజలకు ఇబ్బంది అవుతుంది. ఎవళ్ళో గుడిసెలేస్తారు, ఎవళ్ళో ఇల్లు కడతారు, మళ్ళీ రేపు వరద వచ్చినప్పుడు ఆ మునేరులో ఉన్న వాళ్ళందరూ మునిగిపోతారు. ముందు కట్టనీయటం ఎందుకు, ముంచటం ఎందుకు, మళ్ళీ ఆయన ఇబ్బంది పెట్టడం ఎందుకు? కాబట్టి రెవెన్యూ కొంచెం ఎఫెక్టివ్గా ఉండాలి. కమిషనర్ గారు ప్రతిరోజు ఏదో ఒక డివిజను మీరు పరిశీలించి అధికారుల మీద కొద్దిగా ఒత్తిడి తీసుకొచ్చి, మనకి టైం తక్కువ ఉంది, వర్కింగ్ సెషన్ తక్కువ ఉంది, మీరు మొదలుపెట్టిన పనులన్నీ పూర్తి చేస్తే మళ్ళీ మీరు కావాల్సిన డబ్బులు తెచ్చే బాధ్యత నాది. కాబట్టి దయచేసి కాలనీ వాసులందరికీ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా. నమస్కారం, thank you. గారు కూడా ఖమ్మం ఏంటో అర్థమైంది. పోయిన వరదల్లో వచ్చారు ఆయన. అప్పుడు కొత్త అయినా కూడా కష్టపడి పనిచేశారు. ఖమ్మానికి ఎక్కడ ఏం చేస్తే ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉంటుందో ఆయనకి అవగాహన అయింది. అవగాహన తీరుగా ఆ కార్యక్రమాలు మొదలుపెట్టి, రంజిత్ గారు చిన్నప్పటి నుంచి ఇక్కడే ఉంటుండు, ఆయన మొదలుపెట్టిన పనులు పూర్తి చేయాలి. దయచేసి డ్రైన్ మట్టికి ఇంపార్టెంట్. నువ్వు, కమిషనర్ గారు, మేయర్ గారు, ఆ డివిజన్ కార్పొరేటర్లు, మళ్ళీ వర్షం వచ్చే లోపల పని పూర్తి కాకపోతే ఇబ్బంది అవుతుంది.